కోలీవుడ్ స్టార్ Karthi ప్రస్తుతం Sardar two పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాను ఈ ఇయర్ దీపావళికి రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. ఈ సినిమా తర్వాత Lokesh Kanagaraj తో Kaithi 2 ప్లాన్ చేస్తున్నాడు Karthi. ఖైదీ సినిమాతోనే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ మొదలైంది. ఈ సినిమాలో Karthi రోల్, అతని యాటిట్యూడ్ అన్నీ కూడా లోకేష్ డైరెక్షన్ రేంజ్ ఏంటన్నది చూపించాయి. ఇక నెక్స్ట్ విక్రమ్, లియో తర్వాత కూలీ, ఇలా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో భాగమవుతున్నాయి. అయితే ఖైదీలో సూర్య రోలెక్స్ రోల్ ఉంటుందన్న టాక్ వినిపిస్తుంది. విక్రమ్ సినిమా చివర్లో సూర్య రోలెక్స్ రోల్ అదరగొట్టాడు. సినిమా మొత్తం ఒక లెక్క, క్లైమాక్స్లో వచ్చిన రోలెక్స్ క్యారెక్టర్ ఒక లెక్క. Karthi Kaithi టూలో ఢిల్లీ క్యారెక్టర్తో పాటు రోలెక్స్ క్యారెక్టర్ కూడా ఉంటే సినిమా రేంజ్ వేరే అని చెప్పొచ్చు. Karthi Kaithi 2 కోసం రఫ్ లుక్తో కనిపిస్తాడట. ఆగస్టులో కూలీ సినిమా రిలీజ్ అవడమే ఆలస్యం. లోకేష్ Kaithi టూని సెట్స్ మీదకు తీసుకువెళ్తాడు. Kaithi టూని పర్ఫెక్ట్ ప్లానింగ్తో అంతా సెటప్ చేస్తున్నారు. సినిమాలో Karthi క్యారెక్టరైజేషన్ ఆడియన్స్ని సర్ప్రైజ్ చేస్తుంది. Kaithi 2 కథ కూడా బాగా వచ్చిందని తెలుస్తుంది. అయితే అక్టోబర్లో సెట్స్ మీదకి వెళ్ళబోతున్న Kaithi టూని నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు సెకండ్ హాఫ్ అంటే దసరా లేదా దీపావళికి ప్లాన్ చేస్తున్నారు. తప్పకుండా Kaithi టూకి సౌత్ అంతటా సూపర్ బజ్ ఏర్పడుతుంది. Kaithi టూలో ఇంకా సర్ప్రైజింగ్ రోల్స్లో కూడా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ క్రేజ్ని మరింత పెంచే ప్రయత్నం చేస్తున్నాయి. Karthi మాత్రం ఎప్పుడెప్పుడు Kaithi 2 సెట్స్లో జాయిన్ అవ్వాలన్న ఆసక్తితో ఉన్నాడు. Karthi Kaithi 2 తప్పకుండా అంచనాలకు తగ్గట్టుగానే ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. Karthi Sardar 2, వా వాతియా, మార్షల్ సినిమాలు లైన్లో ఉన్నాయి. వీటితో పాటు తెలుగులో హిట్ ఫోర్కి కూడా సైన్ చేశాడని తెలుస్తుంది. అయితే వీటిలో Kaithi 2 మీద మాత్రం భారీ హైప్ ఉందని తెలుస్తుంది.